Hi Vinu. ఇటీవల కాలంలో క్రైమ్ రేట్ బాగా పెరిగిపోతుంది ఇండియాలో. ఏ స్టేట్ చూసినా సరే యువతరం చిన్న చిన్న ఏజ్ అండి, సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఆ, హత్యలు చేసేస్తున్నారు అంతే, ప్రాణాలు తీసేస్తున్నారు అంతే. సో ఇటీవల కాలంలో కేరళలో ఒక అబ్బాయి, జస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ అబ్బాయి, నలుగురిని హత్య చేశాడు. తల్లి కూడా ఈరోజు హాస్పిటల్లో ఉంది. సొంత తమ్ముడిని, లవ్ చేసే అమ్మాయిని, ఫాదర్ బ్రదర్ని, బ్రదర్ ఫాదర్ బ్రదర్ వైఫ్ని, ఇంతమందిని టూ అవర్స్లో త్రీ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చేసిన దారుణమైన పరిస్థితి. ఈ పరిస్థితులు ఏంటి ఏంటి కారణం అని చూసినట్లయితే ఈ రోజు యొక్క పేరెంటింగ్నే ఫోకస్ చేస్తుందండి ఒక సైడ్. ఒక సైడ్ ఏమో సోషల్ మీడియాని ఫోకస్ చేస్తుంది, ఇంకో సైడ్ ఏంటంటే సినిమాస్ని ఫోకస్ చేయవచ్చు. ఈ మూడు కారణాలు ఏంటంటే పిల్లల్ని ఇలా వైలెంట్గా మారటానికి. సో పేరెంట్స్ ఏం తప్పు చేశారు లాస్ట్లో చెప్తాను. ముందు సోషల్ మీడియాలోకి వెళ్దాం. సోషల్ మీడియాలో ఏంటంటే ఈరోజు వచ్చే కంటెంట్కి ఎక్కడా సెన్సర్షిప్ లేదు. ఇష్టం వచ్చినట్టు కంటెంట్స్ పెట్టేస్తున్నారు. వైలెంట్ కంటెంట్స్, అదేవిధంగా పిల్లలు చూడకూడని కంటెంట్స్ విత్ ఇన్ సెకండ్స్లో వన్ ఆర్ టూ మినిట్స్లో టక్టకా చూసేస్తున్నారు. సో షార్ట్స్ అండ్ రీల్స్ చాలా స్పీడ్గా రన్ అవుతున్నాయి. దీని మీద ఎక్కడ సెన్సర్షిప్ లేదు. ఈ సెన్సర్షిప్ లేకపోవడం వల్ల కంటెంట్ ఏంటంటే పిల్లల అరిచేతిలోకి వెళ్ళిపోతుంది. సో దీని మీద కంట్రోల్ లేకపోవడంతో పిల్లల యొక్క మైండ్ ఏంటంటే పక్కాగా పొల్యూట్ అవుతుంది. వాళ్ళు నేను ఎందుకు ఇలా చేయకూడదు, నేను కూడా చేయొచ్చు కదా అనే ఒక కాన్సెప్ట్లోకి వెళ్తుంది. ఇంకా పిల్లలు ఏంటంటే ఇలాంటి కంటెంట్ ఫ్రీగా అవైలబుల్ కాకపోతే డార్క్ వెబ్కి వెళ్తున్నారు. డార్క్ వెబ్ అనేది చాలా డేంజరస్ యాక్చువల్గా. పిల్లలు దాన్ని కూడా యాక్సెస్ చేస్తున్నారు. అక్కడ ఏంటంటే చాలా వైలెంట్ కంటెంట్స్, అస్సలు మనుషులు చూడలేని కంటెంట్ కూడా డార్క్ వెబ్లో ఉంటుందట. సో ఇలాంటి కంటెంట్స్ ఎంత బ్లాక్స్ ఉన్నా, ఎన్ని ఫిల్టర్స్ ఉన్నా, ఎన్ని ఫైర్ వాల్స్ ఉన్నా దాన్ని బ్రేక్ చేసి యువతరం వెళ్ళటం చాలా దారుణమైన పరిస్థితి. సో ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే రెండు స్కూల్స్ మధ్యలో ఏంటంటే కొన్ని యాప్స్ యూస్ చేసి హేట్ రేట్ పెంచుకోవడం, సరదాగా వెళ్ళి రోడ్డు మీద వెళ్ళి కొట్టుకోవడం, తర్వాత వెళ్ళిపోవడం. సో పిల్లలు కాబట్టి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని ఏం అనలేకపోతున్నారు, చిన్న చిన్న కౌన్సిలింగ్స్ ఇచ్చి వదులుతున్నారు. పిల్లల్లో వైర్యం అనేది బాగా పెరిగిపోతుందండి. సో ఇప్పుడు నేను చెప్పిన కేరళ సంఘటన ఒకటే కాదండి, చాలా సంఘటనలు ప్రతి రాష్ట్రంలో చూస్తున్నాం. సో సోషల్ మీడియాలో ఈ బ్లాక్ వెబ్లోనే డ్రగ్స్ అవైలబిలిటీ, అదేవిధంగా నార్కోటిక్స్, తర్వాత స్మోక్ కోసం ఉండే different products, so banned products అన్నీ ఇలాంటి ఏరియాలో అవైలబుల్ అవటం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి అది యాక్సెసిబిలిటీ పెరుగుతుంది, ఎడిక్ట్ అయిపోతున్నారు, ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. సెకండ్ వచ్చినట్లయితే సినిమాల పాత్ర చూసినట్లయితే సినిమాలు ఈరోజు చాలా నెగిటివ్ షేడ్స్తోనే సినిమాస్ ఉన్నాయండి. యాక్చువల్గా ఒక అన్నప్పుడు సినిమా చూడబుద్ధి వేసేది, సినిమాలో పాటలు ఇప్పుడు కూడా ముప్పై యాభై సంవత్సరాలు ఓల్డ్ పాటలు కూడా మనం ఎంజాయ్ చేస్తాం. ఈరోజు ఈరోజు రిలీజ్ రిలీజ్ అయిన మూవీలో సాంగ్స్ రెండు రోజులు పోతే ట్రెండ్ అయిపోగానే పాటలు మర్చిపోతున్నాం. లిరిక్స్లో కూడా ఏంటంటే ఏ విధమైన మెసేజ్ ఉండట్లా, లిరిక్సే వైలెన్స్, వెనకాల బ్యాక్గ్రౌండ్ బీజిఎం వైలెంట్ బ్యాక్గ్రౌండ్. అదేవిధంగా హీరో ఎంట్రీ అవ్వచ్చు. హీరో అనేది ఈరోజు కాన్సెప్ట్ పోయిందండి. హీరో అనే మాట కూడా కరెక్ట్ కాకుండా పోయింది. ఏంటంటే ఈరోజు విలన్స్ అని చెప్తాం. నెగిటివ్ షేడ్ అని ఎప్పుడు కాన్సెప్ట్ వచ్చిందో ఆ షేడ్ని ఎప్పుడైతే డెవలప్ చేశారో నెగిటివ్ క్యారెక్టర్ అనేది అది చాలా హెల్తీగా ఉండేది. ఇప్పుడు నెగిటివ్ క్యారెక్టర్ హీరోయే విలన్ అయిపోయాడు, విలన్ పాత్రే పోయింది యాక్చువల్గా. దీనికి ఒక ఉదాహరణ చెప్పాలంటే ఒకనప్పుడు ఏంటంటే ఎక్స్పోజ్ చేయడం కోసమో లేకపోతే క్లబ్ సాంగ్స్ కోసము స్పెషల్గా ఆర్టిస్టులు ఉండేవారు. అది రాను రాను ఏమైందంటే హీరోయిన్స్ ఆ రోల్స్ అన్నీ చేసేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, పక్కకి వెళ్ళిపోయారు. హీరోయిన్స్ అన్ని విధమైన రోల్స్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే విలన్స్ యొక్క క్యారెక్టర్ కూడా ఎగిరిపోయి హీరోసే విలన్స్ అయిపోయారు. పైగా ఇలాంటి వైలెన్స్ సినిమాల పేరు నేను చెప్పను. ఈ ఇటీవల కాలంలో ఒక మలయాళం మూవీ రిలీజ్ అయింది. అది యాడ్ కూడా ఏంటంటే బ్లడ్, వైలెంట్ ఇలాంటి పదాలు యూజ్ చేసి మలయాళం మూవీ అని చెప్పి ఓటీటీలో కూడా అవైలబుల్ చేశారు. అసలు యాక్చువల్ ఓటీటీ కూడా సెన్సర్షిప్ అనేది మస్ట్ ఉండాలండి. సో ఇదేంటంటే ఇంట్లో కూర్చొని చూడొచ్చు, సెల్లో కూర్చొని చూడొచ్చు. ఈ వైలెన్స్ దారుణమైన వైలెన్స్. ఇటీవల కాలంలో ఒక హిందీ మూవీ వచ్చింది. ఆ మూవీ చూడటం చాలా గుండె ధైర్యం ఉండి చూడాలన్నారు, చాలా డేంజరస్ మూవీ అన్నారు. ఇలాంటి అంట అంటం వల్ల ఏంటి క్రేజ్ పెరిగిపోతుంది. సో పైగా ఇలాంటి మూవీస్ అన్నీ హండ్రెడ్ క్రోర్ డాలర్స్ క్లబ్లోకి ఈ మూవీస్ వెళ్ళిపోవడం చాలా దురదృష్టకరమైన ఇదండి. It is worshipping this movies, hero worship పెరిగిపోయింది. ఇలాంటి నెగిటివ్ షేడ్స్ని అడ్మైర్ చేయడం అనేది చాలా తప్పండి. Actual hundred crores crores of rupees business చేస్తుంది. క్రోర్స్ ఆర్ థౌజండ్స్ కూడా వెళ్ళిన సీన్ సినారియోస్ చూసాం మనం. సో ఈ క్రోర్స్ ఆఫ్ రూపీ క్లబ్లోకి ఇలాంటి సినిమాలు ఎందుకు వెళ్తున్నాయంటే మనం క్రేజీగా చూడడం వల్ల. ఆ చూడడంతో పాటు పిల్లలు కూడా చూస్తున్నారు. పిల్లలు చూసి వైలెన్స్ ఏంటో నేర్చుకుంటున్నారు. ఎందుకు ట్రై చేయకూడదు? రకరకాల ఆయుధాలు చూపిస్తున్నారు, రకరకాల స్కిల్స్ చూపిస్తున్నారు. నేను ఈ వీడియోలో చెప్పకూడదు, అందుకే నేను చెప్పట్లేదు. అంత దారుణమైన వైలెన్స్, బ్లడ్ షెడ్ చూపిస్తుంటే ట్రై చేయాలనిపిస్తుంది. సో సినిమా యొక్క పాత్ర ఒకటండి. సినిమాలో నెగిటివ్ షేడ్స్ లేకపోతే వైలెన్స్ ఏదో చూపించారనుకోండి, తప్పుని ప్రొజెక్ట్ చేసి దాన్ని గ్లోరిఫై చేసి చూపిస్తున్నారు అనుకోండి, ఎండింగ్లో కనీసం తప్పు అని చెప్పడం కూడా ఆ సినిమా యొక్క బాధ్యత అండి. యాక్చువల్గా it's their responsibility. అది తప్పు అని చెప్పడం కూడా అది చెప్పరు. దాన్ని గ్లోరిఫై చేసి దాన్ని ఒక సస్పెన్స్ పెట్టి పార్ట్స్ కింద మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయడం, సీక్వెల్గా మూవీస్ తీయడం, మళ్ళీ ఇదే క్రైమ్ ఇదే నేరాన్ని చూపించడం. యువతరం పాడైపోతుందండి, చదువులకు దూరం అయిపోతున్నారు. ఈవెన్ స్టేజ్ మీద కూడా responsible politicians, responsible cinema heroes కూడా చెప్పడం ఏంటంటే యువతరం ఎనర్జీ సినిమాల్లో ఇలాగ షర్ట్లు చింపుకోను, లేకపోతే ఇలా బైక్ సౌండ్స్ పెట్టుకోను, సైలెన్సర్స్ తీసుకోను, వాళ్ళు వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేయాలని మెసేజ్ ఇచ్చే పొలిటీషియన్స్ కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? పిల్లలకి మంచి మెసేజ్ ఇవ్వాలి. పిల్లల్ని మంచి మార్గంలో పెట్టే బాధ్యత ఏంటంటే ఒక పొలిటీషియన్ది. అదేవిధంగా సినిమా తీసే వాళ్ళకి కూడా ఇంత రోల్ ఉందండి. సో సినిమా చాలా పెద్ద మీడియం, దానివల్ల కూడా పిల్లలు ఇలా వైలెంట్గా అవడానికి కారణం. దయచేసి పిల్లలు ఏ కంటెంట్ చూస్తున్నారు, ఎంత టైం చూస్తున్నారు, ఏ విధమైన సినిమాలు చూస్తున్నారు అన్నది కూడా మీరు చూడాలి. ఈరోజు ఓటీటీ ఉంది కాబట్టి సినిమా థియేటర్లో చూడకపోయినా ఓటీటీలో ఫ్రీగా వచ్చినప్పుడు ఎన్ని టైమ్స్ అయినా చూడటానికి ఆస్కారం ఉంది. ఓటీటీ యాప్స్ తీసుకునేటప్పుడు చాలామంది ఓటీటీ యాప్స్ ఎందుకు తీసుకున్నారు, పర్టిక్యులర్ వైలెంట్ మూవీ ఆ ఓటీటీ యాప్లో రిలీజ్ చేశారని చెప్పి దాన్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఎంతో పెద్ద బిజినెస్. కుదిరినంతవరకు పేరెంట్స్ ఇలాంటి యాప్స్ ఓటీటీస్ ఇంట్లో తీసుకోకపోవడం మంచిదండి. ఎందుకంటే మీరు బతుకుండాలి, మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగా బాగుండాలి అనుకుంటే తప్పనిసరి ఇది పాటించాలండి. నెక్స్ట్ పేరెంట్స్ పేరెంట్స్ కూడా పెద్ద పాత్ర వహిస్తున్నారండి. పేరెంట్స్ ఈరోజు ఏం చేస్తున్నారంటే పిల్లలకి అన్నీ ఇచ్చేస్తున్నారు, అవైలబిలిటీ. పేరెంట్స్లో ఒక యాటిట్యూడ్, చాలా రాంగ్ యాటిట్యూడ్ అండి. నా చిన్నప్పుడు నేను కష్టపడ్డాను, నాకు ఇది ఉండేది కాదు, నాకు ఈ సౌభాగ్యం ఉండేది కాదు, నేను ఇంత రిచ్గా లైఫ్ లీడ్ చేయలేదు, నాకు అన్ని కష్టాలే, నాకు ఇది దొరికేది కాదు, నా పిల్లలకి అన్నీ కావాలి, ఉన్నది ఒకటో రెండు ఇద్దరు, ఒకరో ఇద్దరు, ఒక పాప ఒక పాప లేకపోతే అట్లా ఒకరో ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళకి అన్నీ ఇచ్చేయాలని చెప్పి ఒక థాట్, అది చాలా తప్పండి. దయచేసి పిల్లలకి ఆ అవసరం ఉన్నది ఇవ్వండి. ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అనేది చాలా రాంగ్. ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అంటే వాళ్ళు అడిగిన వెంటనే తీసి ఇచ్చేయడమే ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్. ఉదాహరణకి ఐస్ క్రీమ్ కోసం మీ బాబు పాప ఏడిస్తే వెంటనే కొనకండి, రెండు రోజులు పోయిన తర్వాత కొనండి, దాని వాల్యూ తెలుస్తుంది. వెంటనే కొన్నా దాని వాల్యూ తెలియదు, నెక్స్ట్ ఐటెం అడుగుతారు. ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్స్ కట్ చేయండి. పిల్లలకి ఇంట్లో కష్టం తెలియపరచండి. పిల్లలకి అవసరం లేని వస్తువులు కొనివ్వకండి, లగ్జరీ కొనివ్వకండి, లక్షలు పెట్టి ఫోన్లు కొనకండి, లక్షలు పెట్టి బైక్స్ కొని మీరు అప్పుల పాలు అవ్వకండి. చూస్తున్నారు కదా, ప్రాణం విలువ తెలియాలంటే ముగ్గురు అడగమని ఎప్పుడు చెప్తాను. అజారుద్దీన్ గారిని, లేకపోతే కోట శ్రీనివాసరావు గారిని, లేకపోతే మన బాబుమోహన్ గారిని. వీళ్ళ ముగ్గురు పిల్లలు రోడ్ యాక్సిడెంట్లోనే ప్రాణాలు కోల్పోయారు. ఈ వీడియో చూసే వాళ్ళు చాలామందికి కూడా ఇదే అనుభవం ఉండి ఉంటుంది. దయచేసి పిల్లలకి అవసరం లేనివ్వకండి. పిల్లలకి చెప్పండి, పిల్లలు ఏం యూస్ చేస్తున్నారు, మొబైల్ ఎక్కువ యూస్ చేస్తే మొబైల్ యూస్ చేయొద్దని చెప్పండి. వాళ్ళని అరికట్టండి, వాళ్ళని ఛానలైజ్ చేయండి, డైవర్ట్ చేయండి, వాళ్ళు వైలెన్స్ చూడకుండా ఉండేటట్టు చూడండి. ఈరోజు సెపరేట్ బెడ్రూమ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా, పిల్లలు పక్క రూమ్లో ఏం చేస్తున్నారో మీకు తెలియట్లేదు. దయచేసి keep an eye on them. అంటే హెలికాప్టర్ పేరెంటింగ్ చేయమని చెప్పట్లేదు, కాకపోతే పిల్లలకి యాక్సెస్ తగ్గించండి, పిల్లల్ని ఎంగేజ్ చేయండి. మెయిన్ పేరెంటింగ్లో మెయిన్ మిస్టేక్ అంటే మీరు కమ్యూనికేట్ చేయకపో చేయకపోవడం వల్ల మీరు బిజీ ఉన్నారు, నాలుగు చేతుల సంపాదన, మీకు అసలు టైం ఉండట్లేదు. ఉన్న టైంలో మీరు రిలాక్స్ అవ్వాలి, రెస్ట్ అవ్వాలనుకుంటున్నారు. సో ఇవన్నీ కంట్రోల్ చేసుకొని మీ పిల్లల కోసం మీరు బతకండి. లేకపోతే సమాజంలో నెంబర్ వన్ క్రిమినల్స్గా మీ పిల్లలు తయారవుతారు. దీంట్లో డౌట్ లేదు. National Crime Report Bureau every year ఇచ్చే డేటాలో ఎక్కువ మంది క్రిమినల్స్ పిల్లల్నే చూపిస్తుంది. ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. ఈ దారుణాలకి మీరు గురి కాకూడదు. అదేవిధంగా మీ బాబో పాపో సమాజంలో ముద్రించబడకూడదు అనేది నా తపన. దయచేసి ఈ మూడు విషయాలు, social media, cinema and parenting, ఈ మూడు ఈరోజు పెద్ద పాత్ర ప్లే చేస్తుంది. పిల్లల్ని చాలా సేఫ్గా చూసుకోండి. పిల్లలకి అవసరం ఉన్నది ఇవ్వండి, అవసరం లేనిది స్టాప్ చేయండి. పిల్లల్ని ప్రేమించండి, వాళ్ళతో మాట్లాడండి. ఇది అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ఇంట్లో ప్రేమ. మీరు భార్య భర్తలు కొట్టుకోకండి, పిల్లల్ని ప్రేమించండి, పిల్లల్ని మంచిగా చూడండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళు మంచి పొటెన్షియల్ ఉంది, మంచి టాలెంట్స్ ఉన్నాయి. ఓకేనండి. పిల్లల్ని ఎప్పుడు కంపేర్ చేయకూడదు. ఎప్పుడైతే మనం కంపేర్ చేస్తాం వాళ్ళు ఇలాంటి యాటిట్యూడ్స్ పెరుగుతాయి. ఓకేనండి.